చేస్తా ఉన్నాను. ఈనాడు ఈ పత్రికా సమావేశం పెట్టడానికి గల ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, రేపు జరగబోయే నిజామాబాద్ పార్లమెంటు సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి జీవన్ రెడ్డి గారికి ఈ నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి యావత్తు మాల సామాజిక వర్గమంతా కూడా తమ పూర్తి మద్దతును తెలియజేయాలనేటువంటి ఒక దృఢ నిశ్చయంతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మాల సంఘాలంతా ఒక దగ్గర కూర్చొని కాంగ్రెస్ పార్టీకే మాల సామాజిక వర్గం యొక్క సంపూర్ణ మద్దతును తెలియజేస్తూనే ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే గత పదేళ్ళు గత పర్యాయంగా ఎంపీగా ఉన్నటువంటి ఈ ప్రాంత ఎంపీ ధర్మపురి అరవింద్ గారు దళితులపైన ప్రధానంగా ఏ ఉద్దేశంతోనైతే ఆనాడు దళితులపైన పెద్ద ఎత్తున హింస కార్యక్రమాలు చేపడుతున్నటువంటి క్రమంలో S C S T prevention of atrocity చట్టం అనేటువంటి చట్టాన్ని పార్లమెంటు చేసినటువంటి చట్టాన్ని అపహాస్యపరుస్తూ ఆయన ఎస్సీ ఎస్టీ చట్టం అంటే ఒక లొట్టపీస్ చట్టం అని చెప్పేసి పార్లమెంటేరియన్లో చేసిన చట్టాన్నే ఉపేక్షించినటువంటి వ్యక్తి, నిర్లక్ష్యంగా దళిత అధికారుల పట్ల మాట్లాడినటువంటి వ్యక్తి, దళితుల యొక్క ఆత్మగౌరవాన్ని కించపరిచినటువంటి వ్యక్తి అయినటువంటి అరవింద్కు ఈ ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పాలని చెప్పేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మాల సామాజిక వర్గాన్ని ప్రతి ఒక్క పల్లెకు వెళ్ళి ఈ బీజేపీ అనుసరిస్తున్నటువంటి మతోన్మాద చర్యలను తప్పకుండా ఎండగడతామని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఈ మేము తెలియజేస్తా ఉన్నాం. నిజంగా కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ ఆనాడు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో మాల సామాజిక వర్గానికి తొమ్మిది అసెంబ్లీ స్థానాలను కేటాయించి మా ఆత్మగౌరవాన్ని రాజకీయంగా ఈ రాష్ట్రంలో నిలబెట్టగలిగింది. అట్లాగే ఇప్పుడు జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో రెండు స్థానాలు మాలలకిచ్చి ఒక స్థానాన్ని మాదిగ ఉపకులాలకిచ్చి మాలలకు పెద్దపీట వేసినందున కూడా మేమందరం కూడా ఈ పార్టీకి మద్దతు తెలపాలనేటువంటి ఒక నిశ్చయంతో మొత్తంగా కూడా అన్ని రాష్ట్రంలో ఉన్న అన్ని మాల సంఘాలు ఒక్కొక్క జిల్లాను మేమందరం కూడా బాధ్యతగా తీసుకొని ఇలా పనిచేస్తూ ఇలా కాంగ్రెస్ పార్టీ మద్దతుకు మేము ఇలా వారిని గెలిపించడానికి ప్రజాక్షేత్రంలో మేము పోరాటం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ బీజేపీ ఇలా దళితుల మధ్య చిచ్చు పెడుతూ ఎస్సీ వర్గీకరణ అనేటువంటి అంశము అది కాదని తెలిసినా కూడా మేము అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఎస్సీ వర్గీకరణ చేస్తామని చెప్పేసి ఆనాడు ప్రగల్భాలు పలికినటువంటి బీజేపీ నాయకులు ఇవాళ కేవలం మాలల యొక్క మనోభావాలను తెలుసుకోకుండానే మాలల మనోభావాలను, మాల ఉపకులాల మనోభావాలను కించపరుస్తూ ఒక రోడ్డు మ్యాప్ ప్రకటించకుండా మేము ఎస్సీ వర్గీకరణ చేస్తామని చెప్పేసి దేశ ప్రధాని ఒక కులానికి అనుకూలంగా మాట్లాడమనేటువంటిది ఏదైతే ఉన్నదో అది మాలలను తీవ్ర మానసిక వేదనకు గురి చేసిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. నిజంగా కూడా మీకు వర్గీకరణ చేయాలనుకుంటే, మీరు వర్గీకరణకు మాదిగల అభివృద్ధికి మీరు చిత్తశుద్ధి ఉంటే తప్పనిసరిగా మాదిగలకు ఒక ప్రత్యేకమైనటువంటి ఫండ్ను ఏర్పాటు చేసి వారిని అధికారంలోకి తీసుకురావడానికి, లేదంటే వారిని సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదగడానికి ప్రయత్నాలు చేయాలి తప్ప ఇవాళ రాజ్యాంగం కల్పించినటువంటి హక్కును ఏదైతే ఆనాటి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును కాలరాస్తూ భారత ప్రభుత్వము ఈ విధంగా ప్రవర్తించడం అనేటువంటిది మంచి పద్ధతి కాదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇలా ఉత్తరాదిన బలహీనపడుతున్నటువంటి బీజేపీ పార్టీ ఇలా దక్షిణాన మొత్తంగా కూడా అన్ని వర్గాలను మేము చేయూతనందిస్తున్నామని చెప్పేసి ఇలా మొత్తంగా కూడా ఈ వర్గాల యొక్క అభివృద్ధిని కుంటుపరిచే విధంగా ప్రవర్తిస్తూ ఉన్నది. కాబట్టి ఈ యొక్క బీజేపీ యొక్క ద్వంద్వ వైఖరిని ప్రజాక్షేత్రంలో అందరూ కూడా ఎండగట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము పిలుపునిస్తూ ఉన్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిజంగా దళితులకు అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేసింది. ఇలా దళితులకు మూడెకరాల భూమి కావచ్చు, రాజీవ్ ఆరోగ్యశ్రీ కావచ్చు, జవహర్లాల్ నేషనల్ అర్బన్ రూష రూరల్ మిషన్ కింద కావచ్చు, లేదంటే రాజీవ్ గృహకల్ప కింద అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసి పేద బడుగు బలహీన వర్గాలైనటువంటి దళితులకు ఇవాళ ఇల్లు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వానికే మా సంపూర్ణమైనటువంటి మద్దతును మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో ఈ కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని ఏ విధంగా ఇవాళ మొత్తంగా కూడా మా అభివృద్ధి కోసం ఏ విధంగా మాలల అభివృద్ధి కోసం పనిచేసిందో మేము ప్రతి మాలపల్లెకు, మాల కులానికి వెళ్ళి మాలలకు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మొత్తము ఏదైతే అభివృద్ధి సంక్షేమ పథకాలను వారు చిత్తశుద్ధితో అమలు చేసిర్రో వాటన్నిటిని కూడా ప్రజాక్షేత్రంలో చెప్పి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో జీవన్ రెడ్డి గెలిపే ధ్యేయంగా మేము పనిచేస్తామని చెప్పేసి అరవింద్ యొక్క అహంకారాన్ని ఈ యొక్క ఈ ప్రజాక్షేత్రంలో మేము నిలదీస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ ప్రాంత ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మాల సామాజిక వర్గము, యువత, అట్లాగే మిగతా అన్ని సెక్షన్లలో ఉన్నటువంటి మాల మాల అనుబంధ కులాల ప్రజలంతా కూడా అరవింద్ ఓటమే ధ్యేయంగా పనిచేయాలని చెప్పేసి ఈ ప్రాంత మాల ప్రజలకు పిలుపునిస్తూ ముగిస్తా ఉన్నాను.
అంబేద్కర్ సంఘం జిల్లా ప్రెసిడెంట్ను, అదేవిధంగా ప్రజాస్వామ్య పరిరక్షణ సమితి ఆర్మూరు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిని.
ఏదైతే ఈ పదమూడు తారీఖు పార్లమెంటరీ సార్వత్రిక ఎన్నికలు ఉన్నాయో ఆ సార్వత్రిక ఎన్నికల కోసం మా మాల కులస్తులందరినీ గ్రామ గ్రామాన తిరుగుతూ వాళ్లకు ఏదైతే బీజేపీ చేస్తున్నటువంటి వైఖరి విధంగా ఉన్నదో, వాళ్ళు రాజ్యాంగం నుంచి సెక్యులర్ పదాన్ని తీసేసి భారత రాజ్యాంగాన్ని మారుస్తామని వాళ్ళు చెబుతున్న తీరుకు మేము నిరసనగా ఈరోజు మేము మాలలందరం ఏకమై బీజేపీని ఓటేయద్దని, కాంగ్రెస్కే ఓటేసి అరవింద్ను ఓడగొట్టి జీవన్ రెడ్డిని గెలిపించాలని పిలుపునిస్తూ ఉన్నాం. దానికోసం మేము ఆర్మూర్ కాన్స్టిట్యున్సీలో కానీ నిజామాబాద్ జిల్లాలో కానీ మా మాలలందరూ ఏకమై అరవింద్ను ఓడగొట్టదందుకే కంకణం కట్టుతూ ఉన్నాం. ఎందుకు అంటే ఏదైతే అరవింద్ గారు ఐదు సంవత్సరాల కాలంలో ఎప్పుడన్నా కానీ నిజామాబాద్లో ఉన్నటువంటి ఓ సమస్యలు కానీ, రైల్వే లైన్లు కానీ, ఎక్కడైనా కానీ సామాన్య ప్రజల అభివృద్ధి కోసం ఎక్కడ మాట్లాడినటువంటి దాఖలు లేవు. ఆయన అహంకారపూరితంగా విద్వేషాల ధోరణితో ధోరణితో ఏదో మతపరమైనటువంటి విషయాలలో అన్ని వర్గాలను వేడి చేసే విధంగా, విభజన చేసే విధంగా మాట్లాడుతున్నాడు చూడండి, అది చాలా అహంకారపూరితమైనది. దాన్ని మేము పూర్తిగా మాల సంఘంలో తరపున ఖండిస్తూ ఉన్నాము, మేము విభేదిస్తూ ఉన్నాము. ఇప్పటికైనా మేమందరం ఏకమై ఈ బీజేపీ గవర్నమెంట్ను రాకుండా ప్రయత్నం చేయాలనుకుంటున్నాం. కాబట్టి దానికోసం మేము అందరం గ్రామ గ్రామాన తిరిగి మాల సంఘాలను ఏకపరుస్తూ ఈరోజు కాంగ్రెస్కు ఓటేపించి జీవన్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని తెలియజేస్తూ వీళ్ళందరూ వచ్చిన వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. జై భీమ్, జై మాల.
అరుగుల్ సురేష్, తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు సమావేశమైన మాల సహోదరులు పెద్దలు షెప్పెల్ నారాయణ అన్న, ప్రదీప్, ప్రభాకర్, భోజన్న, ప్రదీప్ ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఈ సమావేశం ఏంటంటే బీజేపీ ఏదైతున్నదో అది పక్కా మతోన్మాదమైనటువంటి పార్టీ. అలాగే అవన్నా కాదన్నా మళ్ళీ అధికారంలోకి వస్తే మాత్రం రాజ్యాంగాన్ని కంపల్సరీ రద్దు చేస్తుంది. ఎందుకనంటే వాళ్ళ ఎజెండానే అది. ఎందుకంటే ఈ భారత రాజ్యాంగం దట్టు అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం అంటే వాళ్ళకి ఎప్పుడు కూడా మింగుడు పడట్లేదు. ఏదన్నా ప్రభుత్వాన్ని కూల్స్తే మళ్ళీ సుప్రీంకోర్టులో వచ్చేసి మళ్ళీ ప్రభుత్వానికి రక్షణగా ఉండి న్యాయంగా జరిగేటువంటి ఎన్నికల్ని న్యాయంగా జరిపిస్తున్నారు. కాబట్టి ఈ రాజ్యాంగాలు వద్దు, మన రాజ్యాంగాన్ని రచించుకోవాలనే ఉద్దేశంతో ఈ రాజ్యాంగాన్ని రద్దు చేసి, అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ మారేట్లా రిజర్వేషన్ రద్దు చేయాలనేది ఒక పుకారు ఈ మధ్య వెళ్ళింది. సరే, ఆయన తెలిసి అన్నాడా తెలకన్నాడా అన్నాడా అనలేడా, కానీ వాళ్ళ మనసులో ఉన్నది మాత్రం నిజం. ఎందుకంటే మీరు గమనించండి, ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా అమ్మేస్తున్నది మోడీ. ఒకటి అది భారత్ బా L I C, railway, Coal India, shipyard, తర్వాత బిఎస్ఎన్ఎల్, ఈ ప్రభుత్వ రంగ ఖనిజాభివృద్ధి సంస్థ ఎన్ఎండిసి, ఇట్లాంటి ప్రతి ప్రభుత్వ సంస్థను అమ్మేయడం వల్ల మనకు ప్రభుత్వ ఉద్యోగం ఎక్కడ వస్తుంది? ప్రభుత్వ ఉద్యోగాలు రావాలంటే ప్రతి రంగంలో ప్రభుత్వ రంగ సంస్థలే కానీ, ప్రభుత్వాలు కానీ, ఐఏఎస్లు కానీ, ఐపీఎస్లు కానీ ఇలాంటి జాబ్స్ రావడం జరుగుతుంది. ఇవన్నీ కుదించడం వల్ల రైల్వేస్ను కూడా దాంట్లో షేర్ చేయడం. కాబట్టి ప్రభుత్వ రంగ సంస్థలు అన్నీ అమ్మేస్తే రాజ్యాంగం ఉంటే ఏంది, లేకుంటే ఏంది, రిజర్వేషన్ ఉంటే ఏంది, లేకుంటే ఏంది, రేపు జాబే అనేది రాదు. కాబట్టి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా వెంటనే వెనక్కి తగ్గాల. వాళ్ళు బీజేపీ ఏదైతే అమ్ముతున్నదో ఆ అమ్మడం అనేది ఇప్పటికి కూడా తగ్గించి ఇప్పుడేదైతే ప్రభుత్వ రంగ సంస్థలో ప్రైవేట్ పెట్టుబడులు పెట్టించిర్రో అవన్నీ బేషరతుగా వెనక్కి తీసుకొని దాంట్లో ఉద్యోగాలు కల్పించి ఈ దేశంలో ప్రతి సంవత్సరం ఉద్యోగాలు రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నటువంటి బీజేపీ ఇవాళ రెండు లక్షల ఉద్యోగాలు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చుడంటే కూడా వాళ్ళకి ఇష్టం లేదు. ఎందుకంటే ఏహే మనకి ఇవన్నీ ఎందుకు, ఈ ఉద్యోగాలన్నీ ఎందుకు అనేది వాళ్ళ భావన. కాబట్టి వాళ్ళ రాజ్యాంగం వాళ్ళ సిద్ధాంతం వేరు. కాబట్టి వాళ్ళకు ప్రభుత్వ ఉద్యోగాలంటే ఇంటికితో సమానం. వాళ్ళకు కావాల్సింది మందిర్, మస్జిద్, హిందూ, ముస్లిం, ఇండియా, పాకిస్తాన్ మూడే కావాలా. ఈ మూడుతోటి భారతీయులటువంటి సున్నిత మనసును దెబ్బకొట్టి వాళ్ళ మనసును మతోన్మాదం వైపు నెట్టి గెలుస్తున్నారు. కానీ ఒక్క మంచి పని చేసిన మోడీది ఒక్క మంచి పని ఒక్కటి కూడా లేదు. ఈ దేశానికి ఏదైనా లాభం జరిగింది ఏది లేదు. ఏమన్నట్టు అంటే సర్జికల్ స్ట్రైక్ అంటాడు, వాట్సాప్లో చెప్తాడు. బీజేపీ పని అంతా వాట్సాప్ యూనివర్సిటీ, ఇంకా వేరే పనే లేదు. వాళ్ళు చేసింది లేదు, పోసింది లేదు. కాబట్టి రేపు భవిష్యత్తులో వాళ్ళు నాలుగు వందల ఎంపీ సీట్లు ఎందుకు అడుగుతున్నారు? ఏ అధికారాన్ని అయినా కానీ ఇట్టి అనే పార్లమెంట్లో పాస్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరినీ కూడా వాళ్ళ హక్కులు వెక్కులు ఏది చేయకుండా చేయొచ్చు. మనం అనుకున్న రాజ్యాంగం ఆర్ఎస్ఎస్ రాజ్యాంగం చేసుకోవాలనుకుంటున్నారు. కాబట్టి ఈ భారతదేశంలో ఇట్లాంటి రాజ్యాంగాలు చెల్లయి, కేవలం అంబేద్కర్ భారత రాజ్యాంగమే చెల్లుతుంది. కాబట్టి ఖచ్చితంగా మా మాల సంఘాల తరఫున ఖచ్చితంగా కాంగ్రెస్ క్యాండిడేట్ సపోర్ట్ చేస్తూ ఇలా జీవన్ రెడ్డి గెలుపుకు మేము ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే కాంగ్రెస్ అనేది ఒక ప్రజాస్వామిక పార్టీ. మీరు కూడా అట్లాంటి పనులే చేయండి. మీరు చేయకుండా ఈ మతాలు మతాలు మతాలని ఈ దేశాన్ని ఎటువైపు తీసుకుపోతున్నారు? మతం మతం అని ఆఫ్ఘనిస్తాన్ ఖతమైపోయింది, ఈ పాకిస్తాన్ ఖతమైపోయింది, బంగ్లాదేశ్ కూడా అటువైపు వెళ్ళి ఒక పదేళ్ల క్రితం తెలుసుకుంది, అబ్బో మనం మతం వైపు పోతే ఖతం అవుతామని. ఇవాళ బంగ్లాదేశ్ వాళ్ళు ప్రజాస్వామ్యం వైపు పోయి ఇవాళ విద్యా వైద్యంలో టాప్ ఉన్నది ప్రపంచంలో. ఇవాళ మన దేశం నూట నలభై తొమ్మిదిలో ఉన్నది విద్యలో, వైద్యంలో నూట ఇరవై తొమ్మిది ఉన్నది, ఆర్థిక స్థితిలో నూట నలభై ఉన్నది. వీడంటాడు అబ్బో ప్రపంచంలో ఐదో శక్తి అయింది, ఇప్పుడు మూడో శక్తి అవుతుంది. ఇదంతా వాట్సాప్ తప్పే. ఇవాళ నాలుగు ఐదు పర్సెంటే ఉన్నది దేశ అభివృద్ధి. కాబట్టి ఈ బీజేపీ దుర్మార్గమైనటువంటి బీజేపీ మనకద్దు, ఈ దేశానికి కూడా వద్దు. అట్లాగే ఉత్తర భారతదేశంలో కూడా దళితుల మీద, మైనార్టీల మీద, బహుజనుల మీద, బీసీల మీద అనేక దాడులు జరుగుతున్నాయి. మీరు చూశారు గతంలో ఒక పెళ్లి పిల్లగాడు గుర్రం మీద వెళ్తే, అరే నువ్వు గుర్రం మీద వెళ్తావా పెళ్లి చేసుకొని, మా ముందట మా అగ్రవర్ణాల ముందట ఠాగూర్ను చంపేశారు. ఇదంతా మనమంతా చూసాం దేశమంతా. ఇవాళ ఉత్తరప్రదేశ్లో అట్లాంటి పరిస్థితి ఉంటే రేపు రేపు ఏంది? కాబట్టి ఈ దేశ్కి బచావ్, బీజేపీకి హటావ్, ఇది మా నినాదం. Thank you, ధన్యవాదాలు అందరికీ.
పార్లమెంట్ ఎలక్షన్లో అనుభవజ్ఞులు, మరి సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి గారికి మా యొక్క మాల సంఘం తరఫున పూర్తిగా మద్దతు తెలుపుతున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ గతంలో ఇందిరాగాంధీ హయాం నుంచి కూడా ఎప్పుడు కూడా బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ ఎస్టీలకు అనుకూలంగా ఎన్నో చట్టాలు, కార్యక్రమాలు తీసుకొచ్చింది. కాబట్టి ఈనాడు మరి ఈ యొక్క ఎస్సీ ఎస్టీలు లబ్ధి పొందిందంటే మన కాంగ్రెస్ పార్టీలో. కాబట్టి మేమందరము ఇప్పటి పరిస్థితిలో బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఓటు వేయకుండా అందరము ఐకమత్యంగా మాల సంఘము మన అందరము ఐకమత్యంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తామని చెప్పేసి దానికి మేము ఖచ్చితంగా వన్ లాడ్గా ఓటు ఓన్లీ కాంగ్రెస్ పార్టీకి జీవన్ రెడ్డికి వేపేయడానికి మేమందరం కృషి చేస్తామని చెప్తూ అందరికీ జై భీమ్.
సోదరులందరికీ జై భీములు. రాబోయే మే పదమూడున జరిగే పార్లమెంట్ ఎలక్షన్లలో ఎస్సీ ఎస్టీ బీసీలు ఆలోచించి, ఎందుకంటే మన రాజ్యాంగానికి ముప్పు ఉంది కాబట్టి ఎస్సీ ఎస్టీ బీసీలు ఆలోచించి జీవన్ రెడ్డి గారిని అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుచు జై భీమ్.